హాయ్ హలో మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ సుబ్బు. మరి మిమ్మల్ని నేను దాదాపుగా కలిసి ఎనిమిది రోజులు అయిపోయింది. మరి ఎనిమిది రోజుల్లో కూడా చాలామంది మిత్రులు సార్ పేమెంట్ అనేది జరుగుతుందా, పేమెంట్ వస్తుందా అని అడుగుతున్నారు. మరి ఆ పేమెంట్స్ వస్తున్నాయా లేదా అనే విషయాన్ని మనం కూలంకుషంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. నా యొక్క వీడియో మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అదేవిధంగా మీ డౌన్ లైన్లో ఉండేటువంటి మన మైవీ త్రీ కుటుంబ సభ్యులకు కూడా నా వీడియోని ఫార్వర్డ్ చేయమనండి. ఫార్వర్డ్ చేసిన తర్వాత వారిని కూడా లైక్ చేయమనండి, షేర్ చేయమనండి, కామెంట్ చేయమనండి. ధన్యవాదాలు మిత్రులారా. మరి లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. ముఖ్య గమనిక, OM సభ్యులకు మరియు BM సభ్యులకు ఈ పేమెంట్ విషయంలో మీరు మన మైవీ త్రీ యాప్ని చూడకండి. మీ మొబైల్ బ్యాంకింగ్ యాప్స్లో మనీ ట్రాన్సాక్షన్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. దానిని చెక్ చేసుకుంటే మీకు అమౌంట్ అనేది పడిందా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ టైమర్ సింబల్ ఉంది. మనం యాప్లో వ్యాలెట్లోకి వెళ్ళిన తర్వాత యాడ్స్ వ్యాలెట్లో మనం అమౌంట్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు మనకి ఈ టైమర్ సింబల్ అనేది పడుతుంది. రెండోది ఏంటంటే థమ్స్అప్ సింబల్. ఈ థమ్స్అప్ సింబల్ ఏంటంటే మనకి మనీ మన యొక్క యాప్లో పడ్డాక ఒక పది నుంచి పదిహేను రోజుల్లో ఈ యొక్క సింబల్ అనేది పడుతుంది. అదేవిధంగా మనీ ట్రాన్సాక్షన్కి సంబంధించినటువంటి వివరాలు కూడా మనకి మన యొక్క యాప్లో డిస్ప్లే అవుతాయి. ఇక్కడ చూడండి, different types of mobile banking apps కింద దాన్ని మీకు పొందుపరచడం జరిగింది. మరి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మా మొబైల్ బ్యాంకింగ్ యాప్స్ అనేవి మీ యొక్క బ్యాంకు ఖాతాను అనుసరించి మీకు ఆ బ్యాంకుకి సంబంధించినటువంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు మన మైవిత్రికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ పడిందా లేదా అని ఫస్ట్ ఆ యొక్క మొబైల్ బ్యాంకింగ్ యాప్లోనే మీరు చెక్ చేసుకుంటే మీకు వివరాలు తెలుస్తాయి మిత్రులారా. హలో ఎవ్రీవన్, మన మైవీ త్రీ కుటుంబ సభ్యులందరూ ఎలా ఉన్నారు? మన ఎండి సార్ చెప్పినటువంటి పేమెంట్ సిస్టమ్ అనేది మన మైవీ త్రీ యాడ్స్లో స్టార్ట్ అయింది. మనలో OM సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు లాస్ట్ వీక్లో ఎవరైతే విత్డ్రాల్కి అప్లై చేసి ఉన్నారో వారందరికీ కూడా ఈ వీక్లో అమౌంట్ అనేది వస్తుంది మిత్రులారా. తర్వాత BM సభ్యులు వారు ఈ వారంలో రిక్వెస్ట్ పెట్టినట్లయితే నెక్స్ట్ వీక్లో అంటే బుధ గురువారాలలో వారికి పేమెంట్ అనేది పడుతుంది. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు మార్చి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ ఒకసారి మీరు మీ యాప్లో ఉండేటువంటి యాడ్స్ వ్యాలెట్లో రిక్వెస్ట్ ఇచ్చి ఉంటే మరలా రిక్వెస్ట్ ఇవ్వకండి. ముందుగా ఇచ్చినటువంటి రిక్వెస్ట్ అనేది క్లియరెన్స్ అయిన తర్వాత మాత్రమే మీ రిక్వెస్ట్ అనేది యాప్ తీసుకుంటుంది. దీనికోసం మీరు ఏమీ కంగారు పడవలసిన పని లేదు. కాబట్టి ఎవరైతే రిక్వెస్ట్ ఇచ్చారో వారికి కూడా బుధ గురువారాలలో పేమెంట్ అనేది పడుతుంది మిత్రులారా.
ఒకవేళ మీరు కంపెనీకి రిక్వెస్ట్ అనేది ఇవ్వడానికి మీరు ట్రై చేస్తే అందులో ఫెయిల్యూర్ అని వస్తుంది. రిక్వెస్ట్ అనేది మీరు ఇవ్వలేరు. ఎందుకంటే ఆ రిక్వెస్ట్ అనేది కంపెనీకి ఫార్వర్డ్ అయిన తర్వాత మాత్రమే నెక్స్ట్ రిక్వెస్ట్ అనేది మీరు ఇవ్వగలుగుతారు. చాలామంది మిత్రులు, సార్ మేము రిక్వెస్ట్ ఇస్తుంటే ఫెయిల్యూర్ అని వస్తుంది సార్. కరెక్టే, ఎందుకంటే మీరు ఇంతకు ముందే రిక్వెస్ట్ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఆ అమౌంట్ క్లియరెన్స్ అనేది వస్తేనే మీకు నెక్స్ట్ రిక్వెస్ట్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది మిత్రులారా. మిత్రులు దయచేసి ఒక విషయాన్ని గమనించాలి. ఇప్పటి వరకు అసలు మేము రిక్వెస్ట్ అనేది ఇవ్వలేదు అని అనుకునేటువంటి మిత్రులు ఎవరైనా సరే రిక్వెస్ట్ అనేది ఇవ్వండి. అది ఈ వారంలో ఫార్వర్డ్ అయ్యి నెక్స్ట్ వీక్లో మీకు అమౌంట్ అనేది వస్తుంది. మనలో చాలామంది మిత్రులు సీఎం మెంబర్స్కి ఎప్పుడు అమౌంట్ వస్తుంది సార్, ఎస్ఎం మెంబర్స్కి ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పి అడుగుతున్నారు. వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఈ నెలాఖరికల్లా మనము కంపల్సరిగా సీఎం మెంబర్స్ వరకు కూడా పేమెంట్ అనేది తప్పకుండా క్లియర్ చేస్తాము. దయచేసి మిత్రులు ఎవరు కూడా కంగారు పడకండి. చాలామంది మిత్రులు ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతున్నారు. అందరికీ కూడా అమౌంట్ అనేది తప్పకుండా కంపెనీ వారు ఇస్తారు. ముందుగా ఈ OM BM మెంబర్స్కి మొదటగా పేమెంట్ ఇస్తున్నారు. ఎందుకంటే మిగిలిన ఈ S M, G M, D M, C M members కన్నా ఒక విషయాన్ని మీరు గమనించాలి. మన కంపెనీలో మేజర్ మెంబర్స్ ఎక్కువగా OM and BM members ఎక్కువగా ఉన్నారు కాబట్టి కంపెనీ వారికి ముందుగా పేమెంట్ అనేది ఇస్తుంది. వారికి ఇచ్చిన తర్వాత వన్ బై వన్గా మనకి ఎస్ఎంకి, జిఎంకి, డిఎంకి, సిఎం మెంబర్స్కి కూడా ఇస్తారు మిత్రులారా. ఈ S M, G M, D M, C M పేమెంట్స్కి request అనేది కంపెనీ నుంచి ఎండి సారు మీకు అప్డేట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీరు రిక్వెస్ట్ అనేది ఇచ్చుకోగలరు. ఈ చిన్న ప్లాన్స్ అయినటువంటి వారికి ముందుగా క్లియర్ చేసిన తర్వాత ఆ అమౌంట్ ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి విషయం మీకు అప్డేట్ ద్వారా ఎండి సార్ welcome message అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనం యొక్క రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాలి. దయచేసి మిత్రులందరూ కూడా కాస్త సంయమనం పాటించండి. అందరికీ పేమెంట్స్ అనేవి తప్పకుండా వస్తాయి మిత్రులారా. ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మిత్రులారా, రేపు జూలై ఫస్ట్ వచ్చేటప్పటికి మన కంపెనీకి మూడు సంవత్సరాలను పూర్తి చేసుకుని నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభతరుణంలో ఈ మూడు సంవత్సరాల కాలంలో మన కంపెనీ ఎప్పుడూ చెప్పిన టయానికి మాత్రమే పేమెంట్ అనేది ఇచ్చి ఉంది. దయచేసి మీరు అందరూ కూడా గమనించండి. ఈ యొక్క పెద్ద ప్లానులకు అంటే ఎస్ఎం కానీ, జిఎం కానీ, డిఎం కానీ, సీఎంలకు సంబంధించినటువంటి పేమెంట్ అనేది మన ఎండి సారు welcome ఈ వీడియో అప్డేట్ ఇచ్చిన తర్వాత మాత్రమే మనం పేమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. దయచేసి మిత్రులందరూ కూడా గమనించండి. నేను ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా కంపెనీకి సంబంధించినటువంటి అథారిటీ మెంబర్స్ని కనుక్కుని ఈ వీడియో చేయడం జరిగింది. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరి మిత్రులారా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ డౌన్ లైన్లో ఉన్న మన మిత్రులకు కూడా మన వీడియోల యొక్క లింకును పంపి వారిని కూడా లైక్ చేయమనండి, షేర్ చేయమనండి, కామెంట్ చేయమనండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్పండి మిత్రులారా. ధన్యవాదాలు. Thank you one and all.